రెండవ కొరింథీయులు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము రెండవ వచనంలో, దైవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మల్ని ప్రదానం చేసి తిని గాని. పౌలు యొక్క ఉద్దేశం ఏంటంటే, కన్య ఎంత పవిత్రమైనదో అంత పవిత్రముగా సంఘ విశ్వాసులను దేవునికి సమర్పించాలని అపోస్తులైన పౌలు కోరిక. అంటే ఆ పవిత్రురాలైన కన్యక గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. పవిత్రురాలైన కన్యక అంటే ఎంత విలువైనది అంటే యేసు క్రీస్తు జననము ఇవ్వుటకు, అంటే మరియమ్మ, ఆ రోజుల్లో మరియమ్మ పరిశుద్ధురాలు, కన్యకైన మరియ అని అక్కడ క్లియర్గా చెప్పడంటే ఆ పరిశుద్ధురు పరిశుద్ధమైన ఆ కన్య గర్భములో నజరేయుడైన యేసు క్రీస్తు జన్మించాడు. అంటే కన్యక ఎంత పవిత్రమైనదో అంత పవిత్రముగా సంఘములో ఉన్న విశ్వాసులు ఎదగాలని అపోస్తులైన పౌలు కోరుకుంటున్నాడు. మరి సంఘములో మీరు ఎలా ఉంటున్నారు? సంఘములో నీ జీవితం ఎలా ఉంటుంది? పవిత్రురాలైన కన్యక వలె నీ యొక్క బిహేవియర్ ఉంటుందా? నీ క్రియలు ఉంటున్నాయా? ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి అంటే యేసు క్రీస్తుకి ప్రదానం చేశాడంట. సంఘములో ఉన్న బిడ్డలను యేసు క్రీస్తుకి ప్రదానం చేశాడు అపోస్తులైన పౌలు. అంటే ప్రదానము చేయటం అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయినట్లే. అంటే యోసేపుకి మరియమ్మ ప్రదానము చేయబడింది. సో యోసేపుకి మరియమ్మ ప్రదానము చేయబడిన తర్వాత ఇంకా యోసేపు ఖచ్చితంగా మరియమ్మను చేసుకోవాల్సిందే. సో ఇక్కడ మనం గమనించినట్లయితే మనం ఆల్రెడీ యేసుక్రీస్తుకి మనము ప్రదానము చేయబడిన వాళ్ళం కనుక ఇక మనం ఎటువైపు చూడటానికి లేదు. సో I mean పక్క చూపులు చూడటానికి లేదు, అంటే విగ్రహారాధన చేయటానికి వీల్లేదు. మన ఇష్టం వచ్చినట్టు మనం నడుచుకోవటానికి లేదు. మా ఇంట్లో నేను ఎట్లా ఉంటాను, నేను ఇట్నే జీవించేదాన్ని, నేను ఇట్నే జీవించేవాడిని అనటానికి లేదు. అంటే నీ విధానాలు ఇంక మార్చుకోవాలి, నీ పద్ధతులు మార్చుకోవాలి. ఎందుకంటే నువ్వు ఒక ఆయనకి ప్రదానం చేయబడ్డావు గనుక నువ్వు ఆయన చెప్పినట్టు నడుచుకోవాలి, నువ్వు ఆయన చెప్పినట్టే జీవించాలి. నీ ఇష్టాలు ఇక్కడ పనికిరావు. కనుక అపోస్తులైన పౌలు సంఘానికి ఆయన ప్రదానం చేసేసాడంట కొరింథీ సంఘాన్ని. చూడు, పవిత్రురాలైన కన్యకగా ఒక్కడే పురుషుని కనుక క్రీస్తుకు సమర్పింపమని మిమ్మల్ని ప్రదానం చేసి తిని క్లియర్గా చెప్తున్నాడు. అంటే మనందరం ప్రదానము చేయబడిన వాళ్ళం.